Hi hello welcome back to my channel. So please do like, subscribe and share to more latest updates అనమాట. సో ఈరోజు అయితే చాలా ఇన్సిడెంట్స్ అయితే జరిగినాయి అనమాట. మొత్తానికి వచ్చేసి మనకి నార్కెట్పల్లిలోని ఒక teenmaar mallanna అనుచరులు ఎవరైతే ఉన్నారో మన కాంగ్రెస్ కార్యకర్తలు, సో వాళ్ళైతే మన అశోక్ గౌడ్, అశోక్ సార్ అని చెప్పేసి అని పిలుస్తారు. సో ఆయన ఒక ఎమ్మెల్సీ అభ్యర్థి, ఆయన పైన దాడి చేశారు. ఆయన ఫోన్ ఫోన్ని కూడా పగలగొట్టేశారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కూడా ఏదో చూస్తాంలే అనేటట్టున్నారు. అదే ఆయన ఎందుకు దాడి చేశారనంటే, ఈ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఒక ఫంక్షన్ హాల్లో ప్రజలకందరికీ డబ్బులు పంచుతూ ఉంటుంటే ఎందుకు పంచుతున్నారు ఏంటని చెప్పి క్వశ్చన్ చేసి ఇది చేసినందుకు మీడియా పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా వాళ్ళ కెమెరాలు, వాళ్ళ ఫోన్లు, వాళ్ళని చిత్రహింసలు పెట్టి చేశారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ప్రజల్ని ఉద్దేశించి హ్యాపీగా ఉంటుందిలే, కొంచెం ఇది ఉంటుందిలే, చాలా బాగుపడతారులే జనాలు అనే ఒక ఉద్దేశంతో జనాలందరూ కాంగ్రెస్ని గెలిపించి ఇది చేస్తే, ఈ కాంగ్రెస్ రాజకీయం వచ్చినాక మన ఏపీలో చూసుకుంటే జగన్ రాజకీయాలు ఎలా ఉన్నాయో, దోపిడీ రాజకీయాలు, దొంగ రాజకీయాలు, రౌడీ రాజకీయాలు ఏ రకంగా అయితే ఉన్నాయో అదే రకంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. పోటీ చెయ్యాలి, చెయ్యొద్దని ఎవ్వరికి ఇవ్వలేదు. అది నిస్వార్థంగా ఉండాలి, స్వార్థపూర్వకంగా ఉండొద్దు, గుర్తుపెట్టుకోండి. teenmaar mallanna, నువ్వు ఎంత దొంగ రాజకీయాలు చేసినా ఏం చేసినా సరే నీది ఏందనేది అందరికీ బయటికి తెలుస్తుంది. సో అది నువ్వు జాగ్రత్త పడు. నిన్ను నువ్వు ఓ పోలింగ్లో కూడా ఒక పది మందిని తీసుకొని గ్యాంగ్ తోటి వెళ్తున్నావు, అది ఎందుకు ఏంది అట్లా వెళ్ళొద్దు, నువ్వు ఒక్కనివే వెళ్ళు అని చెప్పేసి అని ఒక బీజేపీ ఆయన ఇన్ఛార్జ్, వరంగల్ బీజేపీ ఇన్ఛార్జ్ ఆయన వచ్చి నిన్ను క్వశ్చన్ చేస్తే ఆయన పైన కూడా దాడికి దిగుతారా మీరు? మనుషులేనా మీరు? రౌడీలా? చెప్తావుగా నీతి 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 మాటలు మాత్రం మస్తు చెప్తావుగా, నేను అట్లా చేసిన, నేను ఇట్లా చేసిన. నువ్వు ఒకప్పుడు నాకు చాయ్ దానికి కూడా డబ్బులు లేవు, నువ్వు Q news పెట్టినప్పుడు మీరందరు కలిసి నాకు ఒక రూపాయి సాయం చేయరి, అది చేయరి, ఇది చేయరి అని అడుక్కున్న నువ్వు ఇప్పుడు నీకు బెంజ్ కార్లు గింజు కార్లు అన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి స్వామి? అది చెప్పు, ఎక్కడి నుంచి వస్తున్నాయి? నువ్వు ఒకప్పుడు ప్రజలనే కదా నువ్వు అడిగావు క్యూ Q news పెట్టినప్పుడు, ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆ డబ్బులు? నిన్ను బెంజ్ కార్లు వేసుకొని తిరుగుతున్నావు అని చెప్పేసి అంటే నేను ఏ కారైనా కొంటా, నేను ఎట్లైనా తిరుగుతా. నీ రౌడీ రాజకీయాలన్నీ నీ రాజకీయంలోనే చూసుకో, ప్రజల జోలికి రాకుండా చూసుకో. నువ్వు ఒకసారి ప్రజల జోలికి వచ్చి మేము ఎక్కేస్తాం, తొక్కేస్తాం, మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మేమేది చేసినా నడుస్తుంది అని అనుకుంటే జనాలు తోలు తీసి ఆరేస్తారు, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకులు ఇదే నా కౌంటర్, అర్థమవుతుందా? తిక్క తిక్కగా ఉందా ప్రతి ఒక్కళ్ళకి? ఆయనే ఒక ఎమ్మెల్సీ అభ్యర్థి అశోక్ గౌడ్ అనే పర్సన్. అలాంటి పర్సన్ని పట్టుకొని పిచ్చి కుక్కని కొట్టినట్టు కొడతారా? అతని అతని ఫోన్లని పలగొట్టేస్తారా? మీకు ఏ అధికారం ఉందని చెప్పి అతన్ని కొడతారు? మీరు డబ్బులు పంచుతుంటే ఆయన వీడియోలు చూపిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, దాన్ని కొట్టేస్తారా? ఎక్కడ పోయింది నీతి మాట? నీతి మాటలన్నీ మాట్లాడితే కదా క్యూ న్యూస్లో కూర్చొని వానికి ఫోన్ చేస్తా, వీనికి ఫోన్ చేస్తా. నీ అనుచరులు ఏం బీకుతున్నారు మరి? ఒక్కొక్క కాంగ్రెస్ నాయకులు ఇట్లాంటి రౌడీ రౌడీ రాజకీయాలు చేస్తే మాత్రం తాట తీస్తారు ప్రజలు, గుర్తుపెట్టుకోండి. జై హింద్.